ఎవరైనా ఫోను వాడేది నేను చూస్తే గుడిలో ఆ ఫోన్ తీసుకెళ్ళి బయట పడేస్తాను, ములాజు లేదు. ఫోను వాడడము ఎవరినైనా నేను చూస్తే ఇప్పటి నుండి ఆ ఫోన్ నేను బయట పాడేస్తాను, అప్పుడు పోయి మీరు తెచ్చుకోండి. దయచేసి గమనించండి, మరొకసారి చెప్తున్నాను, ఎవరే కానీ ఫోను గుడిలో వాడకూడదు. భయభక్తులతో విశ్వాసముతో దేవుని యొక్క వాక్యాన్ని ఆలకిద్దాం.
క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, ఒక చిన్న ప్రార్థన. దేవుడా, ఓ మంచి దేవుడా, వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టు, అందరినీ కష్టపెట్టు, పిల్లలను, పెద్దలను, యువతి యువకులను, ముసలి వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టు దేవుడా. వీళ్ళకు బాగా కష్టాలు రావాలా, వీళ్ళని శిక్షించు అని ప్రార్థిస్తే మీరేమనుకుంటారు? క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, ఈరోజు యేసు ప్రభువు మన రక్షకుడు మనందరికీ కూడా ఒక కష్టమైనటువంటి సందేశాన్ని ఇస్తున్నాడు. మాకు కొంతకాలం క్రితము ఒక గురువు వడకం ఇచ్చినాడు. ఆయన ఆ వడకంలో మాట్లాడుతూ ఇలా చెప్పాడు, Trouble me Lord, trouble me. దేవుడా, నాకు ఇబ్బంది పెట్టు, నన్ను కష్టపెట్టు, బాధ కలిగించు, సమస్యలు సృష్టించు, నేను ఇబ్బంది పడాలా, అన్నీ బాగుంటే నేను నిన్ను మర్చిపోతాను, నిన్ను తలంచను, కనుక నన్ను ఇబ్బంది పెట్టు అని ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఈరోజు రెండవ పట్టణములో మనం విన్నటువంటి మాటలు, కుమారుడా, కుమార్తె, ప్రభువు నిన్ను శిక్షించినప్పుడు శ్రద్ధ వహింపుము, ఆయన నిన్ను మందలించినప్పుడు నిరుత్సాహపడకుము, ఎందుకంటే దేవుడు తాను ప్రేమించు వారిని శిక్షించును, తాను స్వీకరించు ప్రతి బిడ్డను దేవుడు దండించును.
ఈ మాటలు మనము వింటూ ఉన్నాం. అనగా దేవునికి మనందరి మీద ఎంతో ప్రేమ ఉంది. దేవుడు ప్రేమ స్వరూపి, దేవుడు కరుణామయుడు, దేవుడు దయార్ద్ర హృదయుడు, దేవుడు నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు. ఈ గొప్ప దేవుడు తాను ప్రేమించేటువంటి బిడ్డలను నిరంతరము సందర్శిస్తాడు, వాళ్ళకు దగ్గరగా ఉంటాడు, వాళ్ళతో ఉంటాడు, వాళ్ళల్లో ఉంటాడు. పూర్వకాలము గ్రంథాలలో మనం విన్నటువంటి మాటలు, దేవుడు తన ప్రజలకు దగ్గరగా ఉండటానికి, వారితో ప్రయాణం చేయడానికి వారిలో ఒకరుగా అయిపోయాడు, ఇమ్మానుయేలు అయ్యాడు. ఒక కన్యక గర్భవతి కుమారుని కంటుంది, ఆ శిశువుకు ఇమ్మానుయేలుని పేరు పెడతారు. ఎందుకంటే ఆయన తన ప్రజలతో ఉంటాడు అనేటువంటి వాక్యాలు మనం వింటూ ఉన్నాం. అనగా దేవుని యొక్క ప్రేమ చాలా గొప్పది. ఎంత గొప్పది అంటే ఆయన తన బిడ్డలను నిరంతరము సందర్శిస్తూ ఉంటాడు. మనకన్నీ సమకూరిస్తే, అన్ని అనుకూలంగా ఉంటే, ఏ ఇబ్బంది లేకపోతే, ఏ కష్టము లేకపోతే మనం దేవుని గురించి పట్టించుకోం. అవసరం ఏముంది? మూడు పూట్ల భోజనము, మంచి ఆరోగ్యము అన్ని సమకూరుతూ ఉన్నాయి, ఇంకా దేవునితో పనేంటి అనుకుంటాం. దేవుడు అలాంటి దేవుడు కాదు, ఆయన ప్రేమించే దేవుడు. దేవుడు తాను ప్రేమించే వారికి దగ్గరగా ఉంటాడు. ఎలా దగ్గరగా ఉంటాడు? నీకు అనారోగ్యం ఉంటుంది, సమస్యలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, పిల్లల చదువులు, అనేక ఆర్థిక ఇబ్బందులు, ఇలా భగవంతుడు మనకు అనేకమైనటువంటి కష్టాలను మన ముందుంచుతాడు. ఎందుకు ఈరోజు వాక్యం చెబుతుంది, ఆయన ఎందుకు తన బిడ్డలను శిక్షిస్తాడు అంటే, దేవుడు తన పవిత్రత యందు మనము పాలు పంచుకున్నటకై మన మేలు కొరకే దేవుడు మనను శిక్షించును. హెబ్రీయుల పత్రిక పన్నెండు పదవ వచనం. మన మేలు కొరకే, మనం పవిత్రంగా ఉండడం కోసమే మనల్ని శిక్షిస్తాడు. కాబట్టి కొన్నిసార్లు శిక్ష లేదా ఇబ్బంది, కష్టము అనేది అనేక విధాలుగా ఉంటుంది. పేదరికం కూడా కష్టమే, అనారోగ్యాలు కష్టమే, ఆర్థిక ఇబ్బందులు కష్టమే. మనల్ని ఎవరైనా చెడ్డగా మాట్లాడినప్పుడు, అవమానించినప్పుడు, అనుమానించినప్పుడు, నిందలు వేసినప్పుడు కష్టమే. ఇవన్నీ నేను చెప్పకపోయినా కూడా మన కుటుంబాలలో, జీవితాలలో ఉంటూ ఉన్నాయి. అంటే అర్థం ఏంటి? దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క ప్రేమ ప్రత్యక్షంగా మనం అనుభవిస్తూ ఉన్నాం. కష్టం వచ్చినప్పుడు, ఇప్పుడు చాలామంది ఇక్కడ ఉన్నారు, మీ అందరి మనసుల్లో ఏదో ఒక ఆలోచన, కోరిక, దేవుడు నాకు ఇబ్బందిగా ఉంది, కష్టంగా ఉంది, సమస్యలు ఉన్నాయి, అనారోగ్యాలు ఉన్నాయి, జబ్బులున్నాయి, ఇవన్నీ బాగు చెయ్యి అని నీవు భగవంతుణ్ణి స్మరిస్తున్నావు. అవి లేకుండా ఉంటే నువ్వు దేవుణ్ణి అనుకుంటావా? దేవుడు ప్రేమించే దేవుడు, కరుణించేటువంటి దేవుడు. మనమందరము కూడా దేవునికి చాలా చాలా ప్రియమైనటువంటి వాళ్ళము. పరిశుద్ధ గ్రంథము అంతా మనము తిరగవేస్తే మన కని మీరు విశాల మార్గంలో పయనించగాకండి, ఇరుకైన మార్గంలో పయనించండి అని ఈనాటి సువిశేషం మనం వింటూ ఉన్నాం. ఏమిటి ఇరుకైన మార్గం అంటే? దారి చిన్నగా ఉంటుందా? ఆ దారిలో కంపలు ఉంటాయా? ముళ్ళు ఉంటాయా? ఇరుకైన మార్గము అంటే దేవుని కోసం, ఆయన ప్రేమ కోసం మనకొచ్చేటువంటి అనేక కష్టాలను, సమస్యలను, బాధలను ఆనందంగా ఎదుర్కోవడం. అందుకే యేసు ప్రభువు నన్ను అనుసరించేటువంటి వాళ్ళు ఇదిగో నా మార్గములో పయనించాలా, ఎందుకంటే నేను మార్గము, నేను మార్గము. ఏమిటి నా మార్గము? నా మార్గము శిలువ మార్గము. నా శిష్యుడుగా, శిష్యురాలిగా ఉండాలనుకుంటే ప్రతిరోజు నీ శిలువ తీసుకొని నిన్ను నీవు త్యజించుకుంటూ త్యాగము చేస్తూ అనుసరించు. నా మార్గము పులపాన్పు కాదు, ముళ్ళబాట, ఇరుకైన మార్గము అని ప్రభువు చెబుతారు. ప్రభువు యొక్క ప్రబోధాలు, ఆయన సూక్తులు, ఆయన మాటలు చాలా కఠినంగా కనిపిస్తాయి. ఆ రోజుల్లో ఆయన ప్రసంగాలు చెబుతూ ఉంటే చాలామంది ఆశ్చర్యపోయారు, కోప్పడ్డారు. మీ మాటలు కఠినముగా ఉన్నవి, ఎవడు వినగలడు? ఇవి ఆచరణకు సాధ్యమేనా?
శత్రువులను ప్రేమించమంటున్నావు, ఒక చెంప మీద కొడితే రెండు చెంప చూపమంటున్నావు, వారి కోసం ప్రార్థించమంటూ ఉన్నావు. పూర్వకాలంలో అయితే కంటికి కన్ను పంటికి పన్ను అని మాకు రాయబడి ఉంది, చెప్పబడి ఉంది. మరి నీవేమో హింసించే వారి కోసం ప్రార్థన చేయి, చెంప మీద కొడితే ఇంకొక చెంప చూపించు, బాధ పెట్టే వారిని క్షమించు అని చెబుతున్నావే, ఇది సాధ్యమేనా అని ఆశ్చర్యపోయారు. ఆయన మాటలను వినడానికి ఇష్టపడ్డం లేదు. ఆయన ప్రభు ఏమన్నారు? పర్వాలేదులే, నేను నా మాట ఎన్నికి తీసుకున్నాను లేదా అన్నాడా? అనలేదు. ఇది మానవులకు అసాధ్యము, కానీ దేవునికి సమస్తము సాధ్యమవుతుంది. అంటే అర్థమేంటి? మీరు దేవునితో ఉండండి, దేవునిలో ఉండండి. దేవుడు మీతో ఉంటే మీకు అసాధ్యమంటూ ఏది ఉండదు. దేవుడు ఎప్పుడు మనతో ఉంటాడు? ఎప్పుడు మనలో ఉంటాడు? ఇదిగో ఈ కష్టాల రూపములో, శిక్షణ రూపములో, బాధల రూపములో ఆయన మన దగ్గరగా ఉన్నాడు. ఇది మనం గుర్తించాలా. యేసు ప్రభు యొక్క జీవితములో ఆయన ఒక మోక్ష మార్గాన్ని చూపించాడు. నేను మార్గము, నన్ను వెంబడించండి, నా ద్వారా తప్ప పరలోకమునికి చేరుకోలేరన్నాడు. అంటే అర్థమేమిటి? యేసు ప్రభు యొక్క మార్గం ఏమిటి? నీ కోసము, నా కోసము, మన పాపాల కోసము, మన ప్రాణాల కోసము ఆయన శిక్షణ అనుభవించాడు, శిక్షించబడ్డాడు. ఆయన పౌలు గారి యొక్క మాటలు మనం వింటే మన కోసము.